Happy wedding anniversary day both of you అని చింటూ అంటాడు. Thank you అని చెప్పి అవని శ్రీకర్ చింటూకి చెప్తూ ఉంటారు. ఒక్కొక్కరం చెప్పలేము, అందరి తరపున చెప్తున్నాను, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ డే అని కృష్ణబాబు అవని శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. అందరూ అలా మొహాలు మార్చుకుని కూర్చోకపోతే నవ్వొచ్చు కదా అని చెప్పి సుజాత అంటుంది. నవ్వటం రాదు అని కృష్ణబాబు అంటాడు. నవ్వించడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏం చికాగో ఎలా చెప్పాను అని పెద్దిరాజు అంటూ ఉంటే సూపర్ కింగ్ అంకుల్ అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. ఇద్దరికిద్దరే సరిపోయారు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక అవని శ్రీకర్ అక్షంతలు తీసుకుని వేదవతి ప్రసాదరావుల దగ్గరకు వెళ్తారు. ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. వేదవతి ఏం మాట్లాడకుండా కోపంగా అలా చూస్తూ ఉంటుంది. పెద్ద ఆవిడ ఆశీర్వదించకుండా ఉండాలి, అవని మనసు పాడైపోవాలని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా నాన్నలపై కోపం ఏదైనా ఉంటే ఆ కోపాన్ని తర్వాత చూపించండి, ఇప్పుడు మాత్రం ఆశీర్వాదం ఇవ్వండి నానమ్మ అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. గ్రాని పెద్ద మనసు చేసుకుని వాళ్ళని బ్లెస్ చేయండి అని చెప్పి చింటూ అంటాడు. మనసులో ఒకటి పెట్టుకుని మనసంతా పాడు చేసుకుంటూ కుటుంబాన్ని ప్రశాంతంగా ఉండనివ్వంది నువ్వు వేద, నిన్ను గురించి ఆలోచిస్తూ కొడుకు కోడల్ని ఆశీర్వదించకుండా ఉండలేవునని చెప్పి ప్రసాదరావు వేదవతికి చెప్పి అక్షంతలు ఇలా ఇవ్వండమ్మా అని చెప్పి అక్షంతలు తీసుకుని కలకాలం నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఇక అవని కూడా అత్తయ్య మీరు కూడా ఆశీర్వదించండి అని చెప్పి అక్షంతలను వేదవతి చేతిలో పెడుతుంది. ఇది ఆశీర్వాదం అనుకుంటావేమో, ఇది ఆశీర్వాదం కాదు అవని, నువ్వు చేసిన మోసం కొడుకు తెలియాలి, కొడుకు నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని వేదవతి మనసులో అనుకుంటూ అక్షంతలు వేస్తుంది. నోరు బాగానే ఉంది కదా, నోటితో ఆశీర్వదిస్తూ అక్షంతలు వేయచ్చు కదా అని సుజాత అంటుంది. కుటుంబం బాగుండాలని చెప్పి వేదవతి అంటుంది. ఎంత స్వార్థం వేదవతి నీకు, కోడల్ని దీర్ఘ సుమంగలి భవ అని కొడుకుని కలకాలం సంతోషంగా ఉండమని దీవించాలి కానీ కుటుంబం బాగుండాలి అంటున్నావు, నీ కుటుంబం బాగుండాలంటే చెల్లెలు బాగుండాలి అని చెప్పి సుజాత చెప్తుంది. అత్తయ్యను ఏమీ అనకక్క, అత్తయ్య మంచి కోరే అలా అన్నారు, అత్తయ్య కుటుంబం బాగుండాలి అన్నది కుటుంబం బాగుండాలి అంటే కూడా కుటుంబంలో ఒకదాన్నే కదక్క అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. మొన్నటి వరకు చిన్న కోడల్ని నెత్తిన పెట్టుకున్నావు, ఇప్పుడు ఏమైంది వేదవతి నీకు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మ సుజాత, అనవసరంగా కార్యక్రమంలో గొడవలు రా వచ్చేలా చెయ్యకు, ప్రశాంతంగా కార్యక్రమం జరిగిపోవాలని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు చేసేది తప్పులా మీ అందరికీ కనిపిస్తుంది, కాసేపట్లో దిలీప్ వస్తాడు, నిజం బయట పెడతాడు, అప్పుడు మాట్లాడతాను అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోగా లాయర్ సత్య వేదవతి ఇంటికి వస్తాడు. ఇక అవని శ్రీకర్ దగ్గరకు వెళ్తాడు.
అందరూ కూడా అక్కడే ఉంటారు. అందరి ముందే సత్య హాయ్ అవని అని చెప్పి అంటూ ఉంటాడు. సత్య అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. మీరిద్దరూ ఒకరికొకరు అన్నట్టు మీ ఇద్దరి మధ్యలో ఎవరూ రాకుండా కలకాలం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ డే అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. Thank you సత్య అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అవని నీకోసం మంచి గిఫ్ట్ కూడా తీసుకొచ్చాను, గిఫ్ట్ నీకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది అని చెప్పి సత్య అవనికి గిఫ్ట్ ఇస్తూ ఉంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సత్య, నువ్వు రావటమే పెద్ద గిఫ్ట్ అని చెప్పి అవని అంటుంది. వద్దనటం నీ గొప్పతనం, ఇవ్వటం బాధ్యత అని చెప్పి సత్య అంటాడు. ఏముందో అందులో అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవని చూసి సంతోషపడేది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అందరి ముందు చూడొచ్చా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అది అవని ఒంటరిగా ఉండి మాత్రమే చూడాలి, తను సర్ప్రైజ్ అవుతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఫంక్షన్లో గొడవ రావడానికి, ఫంక్షన్ ఆగిపోవడానికి నువ్వు ఒక్కడివి చాలు, అత్తయ్యకు అసలే నువ్వంటే ఇష్టం లేదు, ఎలాగైనా సరే ఇక్కడ గొడవ రగులుతుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. Thanks for coming సత్య అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని పిలవటం రాకపోవడమా అని చెప్పి సత్య అంటాడు. ఇంతకీ ఆ గిఫ్ట్లో ఏముందో చెప్పలేదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అవని చూసుకుంటుంది కదా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఒక మంచి ఫ్రెండ్ మంచి గిఫ్టే ఇస్తాడని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక సుజాతను చూసిన సత్య హాయ్ అండి, మీ గురించి చాలానే విన్నాను, డేర్ అండ్ డాషింగ్ అంట కదా, ఏ అమ్మాయికైనా కష్టం వస్తే అన్నయ్య వస్తాడు, అమ్మ వస్తుంది, నాన్న వస్తాడు అని చూడకుండా మీకులాగా ధైర్యంగా ఉండాలి, మీలాగా ధైర్యంగా ఉండే వాళ్ళంటే చాలా ఇష్టం అని సత్య చెప్తూ ఉంటే రెబల్ స్టార్ అని బిరుదు కూడా ఇచ్చానని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. తీయటి మాటలతోనే సత్య అవని ఇద్దరు కలిసి కొడుకుని మోసం చేస్తున్నారు, దిలీప్ వచ్చిన తర్వాత వీళ్ళందరి సంగతి ఉంటుందని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. హాయ్ అంకుల్ అని చెప్పి అక్షయ్ అంటుంది. హాయ్ తల్లి అని చెప్పి సత్య అంటాడు. మీరు కూడా డేరింగ్ డాషింగే అని చెప్పి అక్షయ్ అంటుంది. డేరింగ్ డాషింగ్ ఎందుకమ్మా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నాన్నను కేసు నుంచి బయటపడేశారు కదా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. మీ నాన్నను కేసు నుంచి బయటకు పడేలా చేసింది నువ్వు తల్లి, ఎంతో కష్టపడి పూజలు చేశావు, ఆ వికాస్ని పట్టుకొచ్చి జడ్జి గారి ముందు నిల్చోపెట్టడం వల్లే నాన్నను బయటకు తీసుకురాగలిగాము అని సత్య చెప్తూ ఉంటాడు. మీరు కూడా ఫారెస్ట్లో ఫైట్ చేశారు కదా అని చెప్పి అక్షయ్ అంటుంది. ఓకే నువ్వు ఇద్దరం డేర్ అండ్ డాష్ ఉన్నోళ్ళమే, సరే ఒక కిస్సు బంగారు తల్లి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే అక్షయ సత్యకు బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇదంతా వేదవతి కోపంగా చూస్తూ ఉంటుంది. అవును అవునే ఏదో గిఫ్ట్ ఇస్తా అన్నావు కదా అని చెప్పి సత్య అంటాడు. మాట తప్పను సత్య, కమ్ విత్ మీ అని చెప్పి అవని పక్కకు తీసుకెళ్తుంది. తన ఫోన్లో ఉన్న ఒక అమ్మాయి ఫోటోని చూపిస్తూ ఉంటుంది. అదేంటి అవని గిఫ్ట్ ఇస్తా అని చెప్పి అమ్మాయి ఫోటో చూపిస్తున్నావు, అమ్మాయి ఎవరు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నీకు అమ్మాయి నచ్చితే కనుక భార్య అవుతుంది, అమ్మకు కోడలు అవుతుంది, నీకు నీ పిల్లలకు తల్లి అవుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక సత్య ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. సత్య ఇంకెన్ని రోజులు పెళ్ళికి దూరంగా ఉంటావు, నీకు పెళ్లి చేస్తానని మీ అమ్మకు మాట ఇచ్చాను, మీ అమ్మకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోనివ్వు అని చెప్పి అవని అంటుంది.
పెళ్ళి ఇష్టం లేదు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అయితే ఫ్రెండ్షిప్ని కట్ చేసుకుందామని చెప్పి అవని అంటుంది. అవని అలా మాట్లాడుకొని చెప్పి సత్య అంటాడు. ఇక అప్పుడే ఇదంతా కూడా వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా చూస్తూ ఉంటారు. ఎంత నాటకం ఆడుతున్నారు, వాడితోని సంబంధం పెట్టుకుని వాడికి సంబంధాలు చూస్తుంది నంగనాచి అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ అవని సత్యాల దగ్గరకు వచ్చి పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవుతున్నా అనుకోపోతే ఒక మాట చెప్తానని చెప్పి అంటూ ఉంటాడు. నోనో ఎప్పటికీ అనుకోని శ్రీకర్ ఏంటో చెప్పు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఎవరి పర్సనల్ లైఫ్లోనైనా ఒక అమ్మాయి రావాల్సిందే, నువ్వు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే కూడా సంతోషంగా ఉంటాం సత్య అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని లాంటి అమ్మాయి అయితే గనక తప్పకుండా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. అదృష్టం కొద్దీ అవని భార్య అయింది, అందాల శిల్పం సొంతమైంది. మళ్ళీ అవని లాంటి అమ్మాయి నీకు దొరకడం కష్టం, కానీ ఇంచుమించు అవని లాంటి పోలికలు ఉన్న అమ్మాయి, అవని లాంటి బిహేవియర్ ఉన్న అమ్మాయిని తప్పకుండా తీసుకొచ్చి నీకు పెళ్లి చేసే బాధ్యత అని చెప్పి సత్యకు శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవనిలాగా కుటుంబం గురించి ఆలోచించాలి, అవనిలాగా పిల్లల గురించి ఆలోచించాలి, అవనిలాగా భర్త గురించి ఆలోచించాలి. అలాంటి అమ్మాయిని తీసుకొస్తే వెనక ముందు ఆలోచించకుండా తాళి కట్టేస్తానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. You don't worry అవని, ఇద్దరం కలిసి నీకు దగ్గరుండి పెళ్లి చేస్తాం సత్య అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. Thank you thank you so much అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న పెద్దిరాజు ముగ్గురిని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. చూడటానికి ఏముందో అక్కడ అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. స్వచ్ఛమైన స్నేహం కనిపిస్తుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మంచి గురించి ఆలోచించే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచే కనిపిస్తుంది, చెడు గురించి ఆలోచించే వాళ్ళకు చెడు కనిపిస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక్కడ చెడు గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళ పేర్లు చెప్పు చేతనైతే అని చెప్పి కృష్ణ నిహారిక అడుగుతూ ఉంటారు. వాళ్ళని చెడు మనసులో అంటారులే అని చెప్పి సుజాత అంటుంది. ఇక పార్టీ మొదలు పెడదామా అని చెప్పి వేదవతి డైవర్ట్ చేస్తుంది. ఇక అవని వాళ్ళు కేక్ కట్ చేయడం కోసం రెడీగా ఉంటారు. కేక్ కట్ చేద్దామా అని పెద్దరాజు అంటూ ఉంటే ఓకే అని చెప్పి చింటూ అంటాడు. ఏంటి మీ తొందర అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక అప్పుడే దిలీప్ వాళ్ళు వేదవతి ఇంటి దగ్గరికి వస్తారు. వేదవతి గారి ఇంటెన్షన్ శ్రీకర్కి పిల్లలు పుట్టరన్న నిజం బయట పెట్టించడం ఇప్పుడు ఎలా అని చెప్పి దిలీప్ రాధికను అంటూ ఉంటాడు. వేదవతి గారి ఇంటెన్షన్ తెలిసే ఇక్కడ వరకు వచ్చాము, శ్రీకర్కి రోజు నిజం చెప్పక తప్పదు దిలీప్ అని రాధిక చెప్తూ ఉంటుంది. శ్రీకర్ ఇప్పటి వరకు నీకు పిల్లలు పుట్టరన్న నిజం చెప్పలేదు, ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది అని చెప్పి దిలీప్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ కేక్ కట్ చేయబోతూ ఉండగా అప్పుడే దిలీప్ రాధిక ఇద్దరు కూడా వచ్చి హాయ్ శ్రీకర్ అని చెప్పి అనటంతో కేక్ కటింగ్ ఆఫ్ చేస్తారు. ఏంట్రా సడన్ సర్ప్రైజ్, నువ్వు సిటీలో కూడా లేవని తెలిసింది, సింగపూర్లో ఉన్నావని తెలిసింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. టూ డేస్ బ్యాకే వచ్చామని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. అవును అకేషన్ గురించి ఎలా తెలిసింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నిన్న మీ అమ్మగారు ఫోన్ చేశారు, వేరే పనులు కూడా ఉన్నాయి కానీ తప్పకుండా రావాలని చెప్పడంతో తప్పక రావాల్సి వచ్చాం శ్రీకర్ అని చెప్పి రాధిక చెప్తూ ఉంటుంది. ఎనీవే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. రోజు పల్లెటూరులో మెడికల్ క్యాంప్ పెట్టారు కదా, వాళ్ళే వీళ్ళు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. శ్రీకర్ గాడికి ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అమ్మ వీళ్ళని మాత్రమే సర్ప్రైజ్గా ఎందుకు పిలిచావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. క్యాజువల్గానే పిలిచానని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ ఫ్రెండ్ని ఫ్రెండ్ చెప్పకుండా పిలిచావేంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నీకు గుర్తుందో లేదో అని చెప్పి పిలిచాను లేరా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఎనివే దిలీప్, నీకు ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేస్తారా అని చెప్పి సత్య దగ్గరకు తీసుకెళ్ళి ఇతను ఫ్రెండ్ సత్య, ఇతను దేవుడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అలాంటి మాటలు ఎందుకు శ్రీకర్ అని చెప్పి సత్య అంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా దృష్టిలో దేవుడివే సత్య. అవని కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో తాళి మిస్ చేసుకుంటే తాళి తీసుకొచ్చి ఇచ్చావని చెప్పి శ్రీకర్ సత్య గురించి దిలీప్కి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.